ప్రత్యేకించిందాక నేను చెప్పిన విజయవాడ పశ్చిమ నియోజకవర్గం జనసేన ఇచ్చేసిన తర్వాత నన్ను ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేశారు నేను ఒకటే అడిగాను ఆంధ్రప్రదేశ్ని ఎలాసిగా పాలన నుంచి బయటపడేయండి గుండాల పాలన నుంచి బయటపడేయండి ఈ ఈ కంటికి దెబ్బ తగిలితే ఈ కంటికి నటించే వాళ్ళ నుంచి పాలన నుంచి బయటపడేయండి మాట్లాడితే బూతులు తిట్టే వాళ్ళ నుంచి ఈ రాష్ట్రాన్ని పరిరక్షించండి మాట్లాడితే ముప్పై వేల మనకి ఆడబిడ్డలు మాయమైపోతే ముప్పై వేల మంది వారి గురించి మాట్లాడని ఈ ప్రతి ప్రజాప్రతినిధుల నుంచి కాపాడండి ఆంధ్ర రాష్ట్రాన్ని మూడు సంవత్సరాలు నిరంతరంగా ఆంధ్రప్రదేశ్ కష్టాలని చెప్పి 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 చెప్తే కేంద్ర నాయకత్వం అందరూ కూర్చొని పెద్దలందరూ కూర్చొని నువ్వు చెప్పిన సబబు మే కూటంలోకి వస్తున్నాం జనసేనకి తెలుగుదేశం పార్టీకి మేము అండగా ఉంటాం తద్వారా మేము ఐదు కోట్ల మంది ప్రజలకి మేము అండగా ఉంటామని నాకు పెద్దలందరూ చెప్తే ఈరోజు నేను మీకు ముందు చెప్పినప్పుడు ఎవరు నమ్మల నరేంద్ర మోదీ గారు నిన్న పీడియన్లో చెప్పారు అరాచక పాలని కూర్చోబెట్టి నేల నాయ నేలకి నేల తీసి నేలకు తీసుకొస్తాం వాళ్ళని ఆకాశంలో కొడుతున్నారు వాళ్ళందరినీ నేలకు తీసుకొస్తాం చాలా బలంగా చెప్పారు సో నరేంద్ర మోదీ గారు వీళ్ళంత పెద్దలు వారందరూ కూడా విజయవాడ ఈయనకి బలంగా నిలబడ్డ వ్యక్తి సుజనా చౌదరి గారు ఈయనకి రాష్ట్ర విభజన జరిగిన జరిగినప్పటి నుంచి ఆయన రాష్ట్ర హితం కోసం పాటుపడతా ఉన్నారు అవన్నీ కూర్చొని ఒకసారి అడిగారు మాకు విజయవాడలో అభివృద్ధి కావాలి ఎందుకు విజయవాడ పశ్చిమ ఇచ్చాం ఎందుకు ఇచ్చామంటే ఒకటే అడిగారు మీకు అమరావతి రాజధాని కావాలా వద్దా అన్నారు కావాలి సార్ అంటే మన అమరావతి రాజధానికి భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం లేకపోతే అసెంబ్లీలో మాకు బలం కావాలి ఆల్రెడీ ఒకవైపు గద్దె రామ్మోహన్ రావు గారు ఉన్నారు ఇలా అందరూ నియోజకవర్గాలు ఉండిపోయినాయి నేను ఒక్కనే ఏం చేశాను బైబిల్ సూక్తుంటుంది ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని అంటే నేను నిన్ను తగ్గించుకుంటే హెచ్చింపబడాలి అది నేను సైజుగా తగ్గించుకున్నాను కానీ పార్టీ పరంగా మీ అందరి గుండెల్లో ఎన్ని టన్నులు ఎన్ని ఇంత పెరిగానో నాకు తెలుసు అది బైబిల్ సూక్తి కూడా చిన్నప్పుడు మా టీచర్ చెప్పేది మా సౌరస్ టీచర్ తగ్గించుకునేవాడు హెచ్చరింపబడిన బైబిల్ సూకినా చాలా బలంగా ఉండిపోయాయి అలాగే మన సోదరుడు రాధా చెప్తున్నాడు తమ్ముడు రాధా ఎక్కడ తగ్గించారు తగ్గించారు వాళ్ళుంటా ఉన్నారు గుండెల్లో మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీరందరినీ మీరు బలంగా మన జన సైనికులు మహిళలు జనసేన మద్దతుదారులు అండగా నిలబడ్డారండి నిజంగా పెరిగాం రేపు పొద్దున ఒక్కరా ఇద్దర పది మంది అని కాదు ఒక అణువుకి మనం విచ్ఛేదం చేస్తే అణు విస్ఫోటన వ్యవస్థాయి అంటే మన పది మంది పాతిక మంది ఇరవై ఒక్క మంది అని కాదు ఒక్కరున్నా ఇరవై ఒక్క మంది ఉన్నా ఎంత సాధించగలం ఎంత పోరాడగలం అని మన అలాంటి మాట్లాడి మాట్లాడి దక్కు గొంతు పోయింది దీ మనం ఎందుకు పెట్టుకున్నాను సో ఒకటే చెప్పారు కేంద్ర నాయకత్వానికి మా విజయవాడ సీటు పశ్చిమ బలంగా ఉంది మాకు కూటమి కోసం తగ్గాను మళ్ళీ ఇంకొక మారు మాకు నాకు ఒకటే కోరుకున్నా ఐదు కోట్ల మంది ప్రజలు పరిరక్షించండి అమరావతిని రాజధాని చేయండి నేను తగ్గుతానని అమిశెట్టి వాసుకు చెప్తే అమ్మిశెట్టి వాసు వెంటనే వెనక్కి వెళ్ళాడు ఉండే జనసేన నాయకులకి నా పేరు ఇష్టం లేదు నేను పెంచిన వ్యక్తి నేను పెంచిన వ్యక్తి అతను ఎవరికీ తెలియదు విజయవాడలో నేను పెట్టిన వ్యక్తి నేను పెంచిన వ్యక్తి అండగా నిలబడ్డ వ్యక్తి లాస్ట్ టైం కూటమిప్పుడు నిలబడ్డ వ్యక్తి ఈరోజు కూర్చొని నేను పెంచిన వ్యక్తి వైసీపీ మాయిల తిడుతూ తిడతా ఉంటే నాకు ఒకటే అనిపించింది నేను అలాంటి భయాలు నాకు లేవు ఇందాక టీవీ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు జనసేనకి ఒక్కటే జనసేన నాయకులు ఎవరైనా సరే బలం జనసేన నాయకులకి జన సైనికులు వీర మహిళలు బేస్డ్ పార్టీ సిద్ధాంతం బేస్డ్ పార్టీ ఇది నాయకులు జన జనం నాయకులకు బలం అవుతారు కానీ జన నాయకులు కూడా అర్థం చేసుకోవాలి నేను పోయినసారి ఇదే పశ్చిమం కోసం సిపిఐ వాళ్ళతోటి అడ్డంగా నిలబడి సీట్ని మనం తీసుకొచ్చాను నేను అలాంటిది నన్ను కూర్చొని తిడతా ఉంటే నాకు ఒకటే అనిపించింది నాకు చెప్పే తిడుతున్నారంటే నాకు ఒకటే అనిపించింది ఇవన్నీ భరించకపోతే నేను నాయకుడిని ఎందుకు అవుతాను అంత భయపడిపోతావా అరే డబ్ ఏదైనా సరే వ్యక్తిగత కారణాలు ఏదైనా కావచ్చు మనస్ఫూర్తిగా చెప్తాను కదా నా మీద విమర్శలు చేసి పశ్చిమ నెయ్యకు జనసేన మాజీ జనసేన నాయకుడు నేను క్షమిస్తున్నాను ఈరోజు